Tank bund పైన వ్యాపారాలు చేస్తున్న స్ట్రీట్ వెండర్స్, చిరు వ్యాపారులు నియమ నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని Gandhinagar sub division ACP A Yadagiri హెచ్చరించారు. రాత్రి సమయంలో 12 గంటల కంటే ముందే తమ షాపులను మూసివేయాలని, లేని పక్షంలో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బుధవారం సాయంత్రం దోమలగూడ పిఎస్ పరిధిలోని లోయర్ ట్యాంక్ బండ్లో జగదీష్ మందిర్లో Tank Bund street vendors and hawkers union ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ACP Yadagiri, Tank Bund street vendors and hawkers union అధ్యక్షుడు ఎం రమేష్ రామ్, బిఎంఎస్ నాయకులు శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏసీపీ యాదగిరి మాట్లాడుతూ ట్యాంక్ బండ్ పైన లావాదేవీలు జరిపే స్ట్రీట్ వెండర్స్ అయినటువంటి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నియమ నిబంధనలు పాటించాలన్నారు. ట్యాంక్ బండ్ పైన ఎలాంటి గొడవలు జరిగినా స్ట్రీట్ వెండర్సే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. ట్యాంక్ బండ్ పైన దాదాపు 95 మంది జీవనాధారం కోసం పనిచేస్తున్నారని, కానీ రాత్రి 12 గంటల తర్వాత ఎలాంటి గొడవలు, ఇబ్బందులు వచ్చినా వారిపైన చర్యలు తీసుకోవడం తప్పదని హెచ్చరించారు. వీధి వ్యాపారులు జాగ్రత్తగా ఉండి నిబంధనలు పాటించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో Domalguda CI Srinivas Reddy, SI Srinivas Reddy, Tank Bund street vendors and hawkers union అధ్యక్షుడు మల్లంపేట రమేష్ రామ్, బిఎంఎస్ నాయకులు శంకర్, కార్యకర్తలు విశ్వనాథ్, నాగరాజు, రమేష్, యాకన్న తదితరులు పాల్గొన్నారు.